పనిచేసేటువంటి స్కూల్ ఆయమ్మలకి గత 2 నెలలుగా జీతాలు వేయడం లేదు. జీతాలు ఇవ్వాలని, అదేవిధంగా గతంలో 36 నెలల జీతాలు దాదాపు 280 మంది పెండింగ్లో ఉంది. ఇదే కలెక్టర్ గారికి కూడా మేము లిస్ట్ ఇవ్వడం జరిగింది. సార్ కూడా పరిశీలిస్తామన్నారు. ఆ సమస్య ఇంతవరకు పరిష్కారం కాలేదు. ప్రభుత్వ సెలవులు ప్రకటించినప్పుడు కూడా సెలవు దినాల్లో కూడా వాళ్ళని స్కూల్లో వచ్చి నిత్యం స్కూల్లో శుభ్రపరచాలని చెప్తున్నారు. కానీ జీతాలు మాత్రం 50% జీతం ఇస్తామని చెప్పడం శోచనీయం. కాబట్టి వాళ్ళు కూడా ఈ సెలవులో ఉన్నటువంటి 1.5 నెలలు పూర్తిగా కూడా పూర్తి స్థాయిలో వేతనాలు ఇవ్వాలని, అదేవిధంగా ఈ రోజు గుర్తింపు కార్డులు కానీ యూనిఫామ్ కానీ గతంలో ఇస్తామని చెప్పి ప్రిన్సిపల్ సెక్రటరీ హామీ ఇవ్వడం జరిగింది. ఆయన ఇప్పటికి కూడా ఇంతవరకు గుర్తింపు కార్డులు, యూనిఫామ్లు దానికి సంబంధించి కూడా ఈ జిల్లా అధికారులు ఎలాంటి చర్య తీసుకోలేదు. అందువల్ల ఈ రోజు కలెక్టర్ గారికి ఈ సమస్యను తీసుకొచ్చి అన్ని సమస్యలు పరిష్కరించే విధంగా మా డిమాండ్స్ కూడా ఈ రోజు వినతి రూపంలో, పత్ర రూపంలో ఇవ్వాలని స్కూల్ స్వీపర్స్ యూనియన్ ఏఐటీయూసీ అనుబంధంగా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది.